హలో అండి, ఈరోజు చింత చిగురుతో రైస్ చేసుకుందాం. ఇప్పుడు ఎండాకాలం కదండి, చింత చిగురు, మామిడికాయలు ఇలాంటివంతా విరివిగా దొరుకుతుంటాయి అన్నమాట. ముందుగా చింత చిగురుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక అందులో ఆవాలు, కాస్త మెంతులు, కొద్దిగా జీలకర్ర, అలాగే మినప్పప్పు, కాస్త వడపప్పు కూడా వేసి వేపుకోవాలి. అదే ఆయిల్లోనే వేరుశనగ పప్పులు, తర్వాత కాస్త కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి వేపుకోవాలి. అది వేగుతుండగా చివరిగా మనం కాస్త మెంతు పొడి, కాస్త పసుపు పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కాస్త జీలకర్ర పొడి, కాస్త మిరియాల పొడి, కాస్త ఇంగువ ఇవన్నీ కూడా ఆయిల్లోనే వేసి వేపుకొని చివరిగా పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇవన్నీ వేపినటువంతా, ఎందుకంటే మనం రైసు చేసేటప్పుడు ఇవి పెనంలోనే అలాగే ఉంచేసామంటే మెత్తబడిపోతాయి. రైస్లో తినేటప్పుడు ఈ విధంగా పక్కకు తీసేసామంటే కరకరలాడుతుంటాయి అన్నమాట. అదే ఆయిల్లోనే ఉల్లిపాయలు వేసి బాగా మెత్తగా వేపుకోవాలి. అలాగే అందులోనే మనం కడిగి ఉంచుకున్న చింత చిగురును కూడా వేసి బాగా వేపుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్ అండి మ్యాంగో రైస్ కూడా చేసేది, కాకపోతే మ్యాంగోని తురుముకోవాలి అంతే. అలాగే అన్నం రైస్ చేసుకొని ముందుగానే ఉంచుకున్న రైస్ని ఇందులో వేసి కలుపుకోవడమే. అందులోనే మనం వేపుకున్న వేరుశనగ పప్పులు ఇవంతా వేసి కూడా కలుపుకోవడమే. అంతేనండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.